దశ మహావిద్యల్లో ఒక అమ్మవారు అన్నటువంటి చిన్నమస్తాదేవి అమ్మవారు చాలా విశేషం. రేర్గా ఎక్కడ అంటే చాలా చోట్ల అయితే ఉండదు ఈ ఆలయం. ఈ దశ మహావిద్యలు అనేవి చాలా తక్కువ ప్రదేశాల్లో మనకి దర్శనమిస్తూ ఉంటాయి. అందులో మనకి శ్రీశైలంలో కూడా ఉంది. చాలా మందికి తెలియదు అనమాట చిన్నమస్తా అమ్మవారు. ఇక్కడ ఒకసారి చూసేయండి.
శ్రీశైలంలో మనం మల్లమ్మ కన్నీరు అనేటువంటి క్షేత్రాన్ని మొదటిసారి అయితే చూస్తున్నాము. అత్యంత పురాతనమైనటువంటి మఠములో గోడలకి వెలిసినటువంటి నాగేంద్ర స్వామి వారు ఇరవై అడుగులు. శ్రీశైలంలో istakameswari అమ్మవారి ఆలయానికి వెళ్ళడానికి కొత్తగా ఏర్పాటు చేసిన nsrt జంగిల్ రైడ్.
అందరికీ నమస్కారం. హరహర మహాదేవ, శంభో శంకర. ఈరోజు మనం మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రసిద్ధ పుణ్య శైవక్షేత్రమైనటువంటి శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శించబోతున్నాము. సో శ్రీశైలాన్ని చాలామంది దర్శిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా మన తెలుగు ప్రజలైతే దాదాపుగా సంవత్సరానికి ఒకసారి కూడా వెళ్తూనే ఉంటారు, శివదీక్షలు చేస్తూ ఉంటారు, అందరికీ తెలిసిందే. కానీ ఈ మధ్య కాలంలో శ్రీశైలంలో కొన్ని కొన్ని మార్పులు అయితే వచ్చాయి. ఆలయ ఆలయ అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఆలయంలో చూడవలసిన ప్రదేశాలు కొన్ని కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాలు చాలామంది చూడకుండా వచ్చేస్తూ ఉన్నారు. సో వాటన్నిటినీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీశైలానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే ఉండబోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం.
ॐ ॐ शिवाय।
శ్రీశైలం మనకి హైదరాబాద్ నుంచి మనమైతే వెళ్తున్నాము. హైదరాబాద్ నుంచి శ్రీశైలం రెండు వందల పది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందన్నమాట. విజయవాడ నుంచి వచ్చే వాళ్ళైతే విజయవాడ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది శ్రీశైలం. ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఉంటుంది. కృష్ణానది బోర్డర్గా అయితే ఉంటుందన్నమాట. మనం వెళ్ళేటువంటి దారిలో కృష్ణానది దాటి వెళ్ళాల్సి ఉంటుంది. కృష్ణానదిని బేస్ చేసుకొని తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు వేరుపడతాయన్నమాట. చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జి ఇందాక నేను చెప్పినటువంటి కృష్ణానది బ్రిడ్జి srisailamdam దగ్గర అయితే ఉంటుంది. మనకి అవతల పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, ఇటు పక్కన తెలంగాణ, ఈ బ్రిడ్జి ద్వారా వేరైతాయన్నమాట. శ్రీశైలంలో ఉన్నటువంటి ఈ ప్రదేశాన్ని పాతాళ గంగా అని పిలుస్తూ ఉంటారు. srisailamdam సైడ్ దగ్గర ఈ ప్రదేశం అయితే ఉంటుంది. ఇది దాటిన తర్వాత మనకి శ్రీశైలం అది చేరువగా అయిపోతుంది అనమాట. ఇక్కడ నుంచి ఒక ఇరవై నాలుగు కిలోమీటర్లు అలా ఉంటుంది.
శ్రీశైలం మనం వెళ్ళేటువంటి రహదారిలో దాదాపు డెబ్బై కిలోమీటర్ల వరకు కూడా అత్యంత దట్టమైనటువంటి నల్లమల్ల అడవి ప్రాంతంలోనే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఈ యొక్క శ్రీశైలం వెళ్ళడానికి డెబ్బై కిలోమీటర్ల ముందే మనకి మున్ననూర్ గేట్ అనేటువంటి ప్రదేశంలో ఉదయం ఆరు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకే ఎలో చేస్తారు. అర్ధరాత్రి పూట ఎలో ఉండదన్నమాట. శ్రీశైలం వెళ్ళేటువంటి వారందరూ కూడా ప్రధానంగా ముందుగా నమస్కరించుకోవాల్సినటువంటి ఆలయం సాక్షి గణపతి దేవాలయం. శ్రీశైల ప్రధాన దేవాలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క సాక్షి గణపతి దేవాలయం అయితే ఉంటుంది. ఇప్పుడు మనమైతే సాక్షి గణపతి ఆలయాన్ని చూ చూస్తున్నారు కదా, వెనక ఉన్నదే సాక్షి గణపతి దేవాలయం. లోపల స్వామివారి విగ్రహ మూర్తి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మనకి దర్శనానికి కూడా పెద్దగా సమయం అయితే పట్టదు, ఒక ఐదు నుంచి పది నిమిషాలు, అది కూడా భక్తులు ఎక్కువగా ఉన్నట్లయితే. సాక్షి గణపతి ఆలయం దగ్గర పక్కనే మనకి పార్కింగ్ సొంత వాహనాల్లో వచ్చిన వాళ్ళకి. అలాగే మనం సాక్షి గణపతి ఆలయం చూసిన తర్వాత శ్రీశైలానికి ప్రయాణం చేస్తుంటే మనకి ఒక కిలోమీటర్ల ముందు ఇలా గేట్ అయితే వస్తుంది. ఇక్కడ మనం హండ్రెడ్ రూపీస్ అయితే పార్కింగ్ ఫీజు లాగా పే చేయాలి. ఆ తర్వాత మనం శ్రీశైలంలో ఎక్కడైనా కూడా కారుని పార్కింగ్ చేసే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా శ్రీశైలం ఎంట్రన్స్ అన్నమాట, ముఖద్వారం. శివపార్వతుల విగ్రహాలు, అలాగే నల్లరాతితో ఉన్నటువంటి శివలింగము, ఇదంతా కూడా పార్క్ లాగా తయారు చేశారు. చాలా బాగుంది. ఇదంతా కూడా ఎంట్రన్స్ చూస్తున్నారు కదా. ఇప్పుడే మనమైతే ఆలయం దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇదివరకు అటుపక్క ఇటుపక్క ఈ బొమ్మల దుకాణాలు, అన్ని రకాల దుకాణాలు అయితే ఉండే, ఇవన్నీ కూడా తీసేశారు శ్రీశైలంలో. ఇప్పుడు స్వామివారి ఆలయానికి ఎదురుగా చాలా ఓపెన్ ప్రదేశంగా పెట్టేశారనమాట. ఇప్పుడే మనం దర్శనానికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము కార్ పార్కింగ్ చేసేసి. ఇప్పుడు మనం దర్శనం అయితే చేసుకొని వచ్చాక మాట్లాడదాం. లోపలికైతే ఫోన్ ఎలో లేదు. ఇప్పుడే మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. అసలు ఎక్కువసేపు అయితే పట్టనివ్వట్లేదు, మాకు పది నిమిషాల్లో దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఫ్రీ దర్శనంలో వెళ్ళిపోయామన్నమాట. భక్తులు చాలా తక్కువగా ఉన్నారు. ఈరోజు బుధవారం, బుధ గురు శుక్రవారాల్లో వచ్చిన వాళ్ళకి దర్శనం త్వరగా అయ్యే అవకాశాలు ఉంటాయి. వీకెండ్స్లో కానీ సోమవారం కానీ వచ్చిన వాళ్ళకి కొంచెం ఆలస్యంగా అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. శ్రీశైలంలో కొత్తగా ఇటువంటి బగ్గీ సర్వీస్ అయితే స్టార్ట్ చేశారు. ఇదంతా కూడా కొంచెం వయసులో పెద్దవాళ్ళు, నడవలేని వాళ్ళ కోసం అయితే ఇటువంటి అవకాశాన్ని అయితే పెట్టారనమాట. సో మనలాగా కొంచెం అంటే ఫార్టీ బిలో వయసు ఉన్న వాళ్ళకైతే దీన్ని ఎక్కనివ్వట్లేదు. కొంచెం ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళకి, పెద్ద పెద్ద వాళ్ళకి మాత్రమే.
చూస్తున్నారు కదా, ఇదే స్వామివారి యొక్క తూర్పు రాజగోపురం. స్వామివారి ఆలయం కూడా చాలా పురాతనమైన ఆలయం అన్నమాట. మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఈ యొక్క స్వామివారి క్షేత్రం కూడా ఒకటి అన్నమాట. శ్రీశైల ఆలయం కూడా చరిత్రను బట్టి చూసినట్లయితే ఎన్ని ఎన్ని సంవత్సరాలది అని చెప్పడానికి సరైన ఆధారాలు అయితే లేవు. కానీ కొన్ని హిందూ పురాణాల ప్రకారం శ్రీశైల ఆలయం సత్యయుగానికి చెందింది అని మనకి తెలుస్తూ ఉంటుంది. ఇంకా శ్రీశైల క్షేత్రానికి చెప్పుకోదగ్గ చాలా విశేషాలు అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా చెప్పాలంటే శ్రీశైల క్షేత్రాన్ని శంకరాచార్యుల వారు దర్శించారు. అలాగే ఛత్రపతి శివాజీ మహారాజు గారు దర్శించారు. ఇంకా ఎన్నెన్నో పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా దర్శించారనమాట. ఇప్పుడు మనం శ్రీశైల మహాక్షేత్రంలో ఎన్ని ప్రదేశాలు చూడొచ్చో ఒక్కసారి అయితే చూద్దాము. ఇక్కడ మనం ముందుగా ప్రధాన ఆలయం చూసిన తర్వాత శ్రీశైలంలో ముఖ్యంగా చూడవలసింది sakshiganapathi ఆల్రెడీ మనం చూసేసాము. ఆ తర్వాత మనం మిగిలిన మరికొన్ని ప్రదేశాలు అయితే ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాము.
మనకి శ్రీశైలంలో రుద్రాక్ష మఠం అని కూడా ఉంటుంది, వెనక కనిపిస్తుంది కదా. రుద్రాక్ష మఠం దగ్గర బయటే మనకి దశ మహావిద్యల్లో ఒక అమ్మవారు అన్నటువంటి చిన్నమస్తాదేవి అమ్మవారు ఇక్కడ మీకు వెనక కనిపిస్తుంది చూడండి, చూపిస్తాను. చాలా విశేషం, రేర్గా ఎక్కడ అంటే చాలా చోట్ల అయితే ఉండదు ఈ ఆలయం. ఈ దశ మహావిద్యలు అనేవి చాలా తక్కువ ప్రదేశాల్లో మనకి దర్శనమిస్తూ ఉంటాయి. అందులో మనకి శ్రీశైలంలో కూడా ఉంది. చాలా మందికి తెలియదు అనమాట చిన్నమస్తా అమ్మవారు. ఇక్కడ ఒకసారి చూసేయండి.
చూస్తున్నారు కదా, అమ్మవారు తన యొక్క తలని చేతిలో పట్టుకొని అలాగే రెండు చేతులతో యుద్ధం చేస్తున్నట్టుగా కనిపిస్తున్నటువంటి అమ్మవారు చిన్నమస్త అమ్మవారు. ఆ పక్కనే మనకి కాళీ అమ్మవారి విగ్రహాన్ని అయితే చూడడం జరుగుతుంది. అలాగే రుద్రాక్ష మఠంలో ఉన్నటువంటి స్వామివారు అన్నమాట, లోపల శివలింగం. అలాగే రుద్రాక్ష మఠంలో మనకి బయటికి వచ్చే సమయంలో బయట అత్యంత పురాతనమైన గోడలకి నాగేంద్ర స్వామి వారి పుట్ట చూడండి, చాలా పెద్దగా అయితే ఉన్నది. రుద్రాక్ష మఠం చూసిన తర్వాత అక్కడి నుంచి ఒక కిలోమీటర్లు మనం అదే రోడ్డు ద్వారా పైకి వచ్చినట్లయితే హేమారెడ్డి ఆలయం, హేమారెడ్డి మల్లమ్మ రెడ్డి అనేటువంటి ఒక శివ మహాభక్తురాలి యొక్క ఆలయం అన్నమాట. శివుని యొక్క భక్తురాలకే ఆలయం కూడా ఉన్నది శ్రీశైలంలో. ఈ ఆలయాన్ని అయితే ఇప్పుడు మనం చూసేద్దాము. చాలా తక్కువ మందికి తెలుసు అని అనుకుంటున్నాను. ఎవరికైనా తెలిస్తే ఆల్రెడీ చూసుంటే కనుక కామెంట్ చేయండి.
మనం చూస్తున్నాం కదా, ఇది మల్లమ్మ కన్నీరు అనేటువంటి ఆలయాన్ని. ఈ ఆలయం చరిత్ర చూడాలంటే పూర్వకాలంలో హేమారెడ్డి మల్లమ్మ మల్లమ్మరెడ్డి అనేటువంటి మహాభక్తురాలు, శివభక్తురాలట. ఆవిడ శివుని కోసం ఘోర తపస్సు చేసినప్పటి సమయంలో ఆ యొక్క తపస్సును చూసి సాక్షాత్ పార్వతీదేవి ప్రత్యక్షమయ్యి భక్తి కంటే భక్తి గొప్పది అని చెప్పి శివుణ్ణి ఆమెకి ప్రసన్నమని చెప్తుందట. అప్పుడు శివుడు ప్రసన్నమయ్యి నీ యొక్క భక్తికి మెచ్చాను, ఇక నుంచి నీవు కూడా నా శ్రీశైల దేవస్థానంలో కొలువై ఉండాలి, నీకంటూ ప్రత్యేకమైన దేవాలయం కూడా ఉండుగాక అని ఆశీర్వదించాడట. తద్వారా ఆ యొక్క మల్లమ్మ అమ్మవారి యొక్క ఆలయాన్ని మనం శ్రీశైలంలో చూడవచ్చు. మహా పరమ భక్తురాలు, శివ భక్తురాలు అన్నమాట మల్లమ్మ.
ఆ మల్లమ్మ అమ్మవారి యొక్క మూర్తిని మనం చూపించడానికైతే ఫోన్ కెమెరా ఎలో లేదు. లోపల అమ్మవారి యొక్క కంటి నుండి నీటి ధార కారుతూ ఉంటుంది. స్వామివారి ప్రసన్నమైనప్పుడు చూసినటువంటి ఆనంద బాష్పాలు ఇప్పటికీ కూడా ప్రతినిత్యం అలా నీరు వస్తూనే ఉంటుందట. వచ్చిన భక్తులందరూ కూడా వచ్చి దర్శించుకోండి. ఆ తర్వాత మనం దర్శించినటువంటి మరొక ప్రదేశం ఏంటంటే శ్రీ ఛత్రపతి శివాజీ యొక్క భవన్. కాకపోతే మనకి ఆ ఛత్రపతి శివాజీకి సంబంధించినటువంటి భవన్ చాలా పెద్ద వీడియోనే నేను పార్ట్ టూగా చేస్తాను, ఎందుకంటే దాంట్లో లోపల కంటెంట్ చాలా అయితే ఉందన్నమాట. ఆ తర్వాత మనం మరొక ప్రదేశాన్ని అయితే చూడబోతున్నాము. దాన్నే hatakeswaram అని అంటారనమాట. hatakeswaram అలాగే paladharapanchadhara, పాతాళగంగ ఇవన్నీ కూడా ఒక దగ్గరే ఉంటాయన్నమాట. hatakeswaram అనగా అటికేశ్వరం అంటారు. శ్రీశైలంలో మొట్టమొదటిసారిగా అన్నదాన కార్యక్రమం నిర్వహించినటువంటి ప్రదేశాన్నే hatakeswaram అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ చిన్న శివాలయం అయితే ఉంది. సో చూస్తున్నారు కదా, ఇదే మెయిన్ రోడ్డు మీద అటుపక్క ఇటుపక్క నంది ఉన్నటువంటి స్తంభాల ద్వారా ఎంట్రన్స్లో మనం hatakeswaram లోపలికైతే వెళ్ళాలి. హటకేశ్వరంలో మనకి శ్రీ లలితాదేవి పీఠం అని చెప్పి ఉంటుంది. అమ్మవారి ఆలయం అలాగే మఠం అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది, తప్పకుండా అందరూ దర్శించుకోండి. ఆ తర్వాత మనకి చిన్న శివాలయం అయితే ఉంటుంది, స్వామిని దర్శించుకోండి.
సో ఇక్కడ కనిపిస్తున్న ఈ రేకుల షెడ్ లోపలే ఉంటదన్నమాట చిన్న శివాలయం, అతి పురాతనమైనటువంటి స్వామివారి ఆలయం. హటకేశ్వర అనేటువంటి బోర్డు కూడా ఉంది కదా, ఇక్కడ మీకు దాని అర్థం కూడా రాసి ఉంది. అలాగే లోపల స్వామివారి ఆలయాన్ని కూడా దర్శించుకొని మనం ఇప్పుడు ఇంకొక ప్రదేశానికి వెళ్దాము. ఆ తర్వాత మనం చూడవలసిన మరో ప్రదేశం శ్రీశైల శిఖరం అన్నమాట. శ్రీశైల శిఖరం దర్శనం దృష్ట్వా పునర్జన్మ నశ్యతి అంటే మనకి శ్రీశైల శిఖరం ఎప్పుడైతే నంది కొమ్మల మధ్యలోంచి దర్శించుకున్నట్లయితే మనకి పునర్జన్మ ఉండదని చెప్పి శాస్త్రవచనం. srisailamlo చూడవలసినటువంటి మరొక ప్రదేశాల్లో paladharapanchadhara అంటే స్వామివారి ముఖము నుండి అలాగే పాలధార నుండి వచ్చేటువంటి దారలు మొత్తం ఐదు రకాలటువంటి శలయేరులు కలిపి paladharapanchadhara అంటారనమాట. మనకి అత్యంత ఎత్తైన ప్రదేశం నుండి దారలుగా నీరు కారుతూ ఉంటుంది ఐదు రకములుగా. స్వామివారి నుంచే సాక్షాత్ ఈ నీరంతా కూడా వస్తుందని భావిస్తూ ఉంటారు. అందుకే paladharapanchadhara అని పిలుస్తారనమాట. ఇక్కడ భక్తులందరూ కూడా స్నానం చేస్తూ ఉంటారు. అలాగే శ్రీ ఆదిశంకరాచార్యుల వారు సౌందర్యలహరి మరియు మొదలగు ఇతర కావ్యములన్నీ ఇక్కడే కూర్చుని రచించారని మనకి శాస్త్రం ద్వారా తెలుస్తుంది. srisailamlo శిఖరం ప్రదేశం పక్కన మనకి nsrt జంగిల్ రైడ్ అనేటువంటి కొత్తగా ఇదైతే ప్రారంభించారు. ఇక్కడ మనమైతే వన్ డే బిఫోర్ బుక్ చేసుకున్నట్లయితే istakameswari ఆలయానికి వెళ్ళడానికి అవకాశం దొరుకుతుంది. srisailamlo చూడదగ్గ ప్రదేశాల్లో istakameswari అమ్మవారి ఆలయం కూడా ఒకటే అనమాట. చాలామందికి దర్శనం అయితే అందదు, ఎందుకంటే అడవిలో ఒక ఇరవై కిలోమీటర్లు మనం ప్రయాణం చేయాలి. మన కార్లు అయితే వెళ్ళవు, సపరేట్ దానికి జీప్స్ అయితే ఉంటాయి అన్నమాట. దానికోసం వీళ్ళైతే వన్ డే బిఫోర్ బుకింగ్స్ అయితే ఇస్తున్నారు. దానికి సంబంధించిన ఆన్లైన్ ఇవన్నీ కూడా మీకు కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. చూశారు కదండి srisailamlo చూడదగ్గ ప్రదేశాలు. నాకు తెలిసిన కొన్ని అయితే నేను చూపించాను, ఇంకా ఒకటి రెండు మిస్ అయ్యి ఉంటాయి. ఆ తర్వాత ఇంకో విశేషం ఏంటంటే రేపు మనం రెండవ పార్ట్లో srisailamlo చూడదగ్గ ప్రధానమైనటువంటి ప్రదేశం ఛత్రపతి శివాజీ భవన్ అన్నమాట. ఆ యొక్క భవన్ మనం పార్ట్ టూలో చూసేద్దాం. చాలా విశేషమైనది, ఎవరు కూడా మిస్ అవ్వకండి. Thank you. ఈ వీడియోని ఇక్కడితో మనం ఎండ్ చేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, jaisriam.